హలో అండి, ఇంటర్లింక్ ప్రాజెక్ట్ ఫ్యూచర్ ఏంటి? చాలామంది మైండ్లో ఇదే ప్రశ్న కదులుతోంది కదా. సరే, ఈరోజు మనం ఆ ఫ్యూచర్ని డిసైడ్ చేసే మూడు చాలా కీలకమైన అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అప్డేట్స్ వింటే ప్రాజెక్ట్ నెక్స్ట్ ఎటు వెళ్తుందో మనకొక క్లియర్ ఐడియా వస్తుంది. పదండి, అసలు మ్యాటర్ ఏంటో చూసేద్దాం. మన ముందు మూడు మెయిన్ ప్రశ్నలున్నాయి. ఫస్ట్, అందరూ వెయిట్ చేస్తున్న ఓటీసీ మార్కెట్లో ITL ధర ఎంత ఉండొచ్చు? రెండోది, ఈ మధ్య బాగా వినిపిస్తున్న మాట Quantum Resistance. అసలు అదంటే ఏంటి? ఇక మూడోది, మనం మైనింగ్ చేసే టోకెన్స్ రికవరీ విషయంలో వచ్చిన కొత్త రూలేంటి? వీటికి సమాధానాలు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటగా Quantum Resistance గురించి మాట్లాడుకుందాం. ఇది మన ఫ్యూచర్ సెక్యూరిటీకి సంబంధించిన చాలా పెద్ద విషయం. Interlink team already quantum resistance security layer మీద పని మొదలుపెట్టింది. అసలు దీని అవసరం ఎప్పుడెందుకొచ్చింది? ఇది మన యాసెట్స్ని ఎలా కాపాడగలదు? దీన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం వాడుతున్న డిజిటల్ సెక్యూరిటీని ఒక ఇంటి తాళంలా ఊహించుకోండి. ఆ తాళం తీయాలంటే దానికి సంబంధించిన ఒకే ఒక్క కీ కావాలి. మన పాస్వర్డ్ లేదా మన ప్రైవేట్ కీనే ఆ కీ అన్నమాట. అయితే క్వాంటమ్ కంప్యూటర్లు అనేవి ఎప్పుడైతే వస్తాయో అప్పుడు పరిస్థితి మొత్తం తలకిందలైపోతుంది. వాటి పవర్ మామూలుగా ఉండదు. ఒకేసారి వందలో వేల తాళాల్ని, అంటే పాస్వర్డ్స్ని నిమిషాల్లో బ్రేక్ చేయగలవు. అంటే ఈరోజు మనం ఇంపాసిబుల్ అనుకునే చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్స్ కూడా వాటి ముందు నిలవలేవనమాట. ఇది మనం ఊహించలేనంత పెద్ద రిస్క్. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అదే ఈ Quantum Resistance. క్వాంటమ్ కంప్యూటర్ల అంతటి పవర్ని కూడా తట్టుకుని మన డేటాని, మన ఆస్తుల్ని సేఫ్గా ఉంచే టెక్నాలజీనే ఇది. సింపుల్గా చెప్పాలంటే ఇది సెక్యూరిటీలో నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడ్. ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూపించే టెక్నాలజీ కాదు. గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద కంపెనీలు రెండు వేల పదహారు నుంచే దీనిపై పనిచేస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో అయితే చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే ఇంకో పది ఇరవై ఏళ్లలో వీటితో చాలా పెద్ద సైబర్ అటాక్స్ జరిగే ప్రమాదముంది. అందుకే ఇంటర్లింక్ ముందు చూపుతో ఈ సూపర్ సెక్యూరిటీని రెడీ చేస్తోంది. ఎందుకంటే ఇంటర్లింక్ లక్ష్యం చిన్నది కాదు. వాళ్ళొక గ్లోబల్ పేమెంట్ సిస్టమ్గా మారాలనుకుంటున్నారు. అంటే రోజుకి బిలియన్లు కొద్ది ట్రాన్సాక్షన్లు జరగాలి, పేమెంట్స్ వెంటనే అయిపోవాలి, అన్నిటికన్నా ముఖ్యంగా ఫ్యూచర్ని తట్టుకునేంత స్ట్రాంగ్ సెక్యూరిటీ ఉండాలి. మరి ఆ రేంజ్ విజన్కి Quantum Resistance లాంటి రక్షణ కవచం కంపల్సరీ. ఇక్కడ ఇంటర్లింక్ టీం చెప్పిన ఒక మాట వాళ్ళ విజన్ని మనకు చాలా క్లియర్గా చూపిస్తుంది. వాళ్ళేమంటున్నారంటే, బిట్కాయిన్ మాకు కాంపిటీషన్ కాదు, అది ఒక హిస్టారికల్ మైల్ స్టోన్. బిట్కాయిన్ ఏదైతే ఒక డీసెంట్రలైజ్డ్ మిషన్ని మొదలుపెట్టిందో దాన్ని పూర్తిగా సాధించడమే మా గోల్. ఈ మాటలు వింటే ఐటీఎల్ని కేవలం ఒక టోకెన్గా కాదు, భవిష్యత్తులో ఒక రిజర్వ్ అసెట్గా చూడాలనుకుంటున్నారని మనకు అర్థమవుతోంది.
సరే, ఇక రెండవ ముఖ్యమైన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓవర్ the counter అంటే ఓటీసీ మార్కెట్. ఇక్కడ ITL ధర ఎలా ఉండొచ్చు, దాని వెనకున్న టోకెనామిక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా టోకెన్ సప్లైని అర్థం చేసుకుందాం. మొత్తం కమ్యూనిటీ కోసం టార్గెట్ పెట్టుకున్న సప్లై వంద బిలియన్ల ఐటీఎల్జీ టోకెన్లు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం మైనింగ్ చేసేవి ఈ ఐటీఎల్జీ టోకెన్లు, ఫైనల్ టోకెన్ అయిన ITL కాదు. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్కొచ్చాం. అదే కన్వర్జన్ రేషియో. ప్రతి ఇరవై ఐటీజీఎల్జీ టోకెన్లకి ఒక ITL token వస్తుంది. ఇది చాలా కీలకం, ఎందుకంటే ఫైనల్ సప్లైని డిసైడ్ చేసేది ఇదే. సో ఆ ట్వంటీ is to one లెక్క ప్రకారం చూసుకుంటే వంద బిలియన్ల ఐటీఎల్జీ టోకెన్లు ఫైనల్గా ఐదు బిలియన్ల ITL టోకెన్లుగా మారతాయి. సో మార్కెట్ లెక్కల్లోకి తీసుకోవాల్సిన అసలు సప్లై ఇదే, ఐదు బిలియన్లు. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. మొత్తం సప్లై ఫైవ్ బిలియన్లు ఉన్నా సరే, ఓటీసీ మార్కెట్ ఫస్ట్ ఫేజ్లో రిలీజ్ అయ్యేది కేవలం వన్ ఫిఫ్టీ మిలియన్ ITL మాత్రమే. అంటే టోటల్ సప్లైలో చాలా చాలా చిన్న భాగం. మరెందుకిలా ఇంత తక్కువ రిలీజ్ చేస్తున్నారు? ఇది వాళ్ల స్ట్రాటజీలో ఒక భాగం. చాలా టోకెన్స్ స్టేకింగ్లో, లాకింగ్లో ఉంటాయి. దీనివల్ల మార్కెట్లోకి ఒకేసారి టోకెన్స్ వచ్చి పడకుండా సెల్లింగ్ ప్రెషర్ తగ్గుతుంది, ప్రైస్ స్టేబుల్గా పెరుగుతుంది. ఫైనల్గా ప్రాజెక్ట్కి లాంగ్ టర్మ్లో మంచి వాల్యూ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్న టాపిక్, ధర ఎంత ఉండొచ్చు? మళ్ళీ చెప్తున్నా, ఇవి అఫీషియల్ కాదు, కేవలం అంచనాలు మాత్రమే. ఒకవేళ డిమాండ్ కొంచెం తక్కువగా ఉంటే ప్రైస్ సుమారుగా zero point zero one dollars నుంచి zero point zero three dollars ఉండొచ్చు. ఒక బ్యాలెన్స్డ్ లాజికల్ కేసులో అయితే zero point zero five dollars నుంచి zero point one zero dollar వరకు వెళ్ళొచ్చు. అదే మార్కెట్లో విపరీతమైన డిమాండ్ క్రియేట్ అయితే మాత్రం ధర zero point two zero dollars నుంచి zero point five zero dollar వరకు కూడా టచ్ చేసే ఛాన్స్ ఉంది. ఇంతకీ ఈ ఓటీసీ మార్కెట్లో కొనేదెవరు? ఇక్కడ మనలాంటే రీటైల్ ఇన్వెస్టర్లు కాదు, పెద్ద పెద్ద ప్లేయర్స్ వస్తారు. అంటే ఇన్స్టిట్యూషన్స్, ట్రెజరీ కంపెనీలు, గ్లోబల్ కార్పొరేట్స్ లాంటి వాళ్ళు. వీళ్ళు ప్రాజెక్ట్ ఫ్యూచర్ని నమ్మి పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేస్తారు. దానివల్ల ప్రాజెక్ట్కి ఇంకా ఎక్కువ క్రెడిబిలిటీ వస్తుంది. సరే, ఇక మన ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్కి వచ్చేద్దాం. ఇది మనందరి మైనింగ్ టోకన్స్కి సంబంధించిన రికవరీ మెకానిజం. ఇందులో ఒక చాలా చాలా ఇంపార్టెంట్ మార్పొచ్చింది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కొత్త రూల్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఒకవేళ మీరు కంటిన్యూస్గా పద్నాలుగు రోజులు మైనింగ్ చెయ్యకపోతే మీ టోకెన్స్ బర్న్ అవుతాయి, అంటే పోతాయన్నమాట. కానీ ఇక్కడే ఒక గుడ్ న్యూస్ ఉంది. ఆ తర్వాత మీరు మళ్ళీ కంటిన్యూస్గా పద్నాలుగు రోజులు యాక్టివ్గా మైనింగ్ చేస్తే మీరు కోల్పోయిన టోకెన్స్లో నైంటీ నైన్ పర్సెంట్ వెనక్కొచ్చేస్తాయి. చూసారా, ఇది నిజంగా ఒక గ్రేట్ ఆపర్చునిటీ.
సో ఈ కొత్త అప్డేట్ మనకి చెప్పేది ఒకటే, కన్సిస్టెన్సీ. అంతే. మనం కన్సిస్టెంట్గా మైనింగ్ చేస్తే మన టోకెన్స్ సేఫ్గా ఉంటాయి, ఇంకా మన కష్టానికి ప్రతిఫలం దొక్కుతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఒక్కసారి క్విక్గా మనం నేర్చుకున్న మెయిన్ పాయింట్స్ ఏంటో చూసేద్దాం. ఈ మూడు అప్డేట్స్ కలిపి ఇంటర్లింక్డ్ ఫ్యూచర్ ప్లాన్ని మన కళ్ల ముందు ఉంచుతున్నాయి. మనం గుర్తుంచుకోవాల్సిన మూడు ప్రధాన అంశాలు. ఫస్ట్, Quantum Resistance, అంటే మన ఆస్తులకు ఫ్యూచర్ ప్రూఫ్ సెక్యూరిటీ. సెకండ్, వాళ్ళ మార్కెట్ ప్లాన్ చాలా స్ట్రాటజిక్గా, కంట్రోల్డ్గా ఉంది. దీనివల్ల వాల్యూ పెరుగుతుంది. థర్డ్, యూజర్స్ కోసం తెచ్చిన రికవరీ సిస్టమ్. ఇది కన్సిస్టెంట్గా ఉండేవాళ్లకి రివార్డ్ ఇస్తుంది. చివరగా ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచించండి. టెక్నాలజీ ఇంత వేగంగా మారుతున్నప్పుడు రాబోయే డిజిటల్ ఫైనాన్స్ ప్రపంచంలో సురక్షితమైన ఆస్తి అంటే దాని డెఫినిషన్ ఎలా మారబోతోంది? దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. మరిన్ని క్లియర్ అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం.